మేడారం సమ్మక్క సారలమ్మ గద్దెల్ని vaidika sampradayam ప్రకారం మార్చడానికి దేవాదాయ శాఖ చర్యలు తీసుకుంటుంది. ఈ విషయం మీకు తెలుసా? యాక్చువల్గా medaram jathara 2026లో ఉంది. 2026 జనవరి 28 నుంచి జనవరి 31 వరకు అక్కడ మేడార మహాజాతర జరపాలని చెప్పి అక్కడ ఆదివాసీ పెద్దలు నిర్ణయించారు. jathara తేదీలు ఖరారైనాయి. ఈ నేపథ్యంలోనే ఈ jathara మీద మేడారంలో ఉన్న ఐటీడీఏ భవన్లో ఒక రివ్యూ మీటింగ్ జరిగింది. ఈ రివ్యూ మీటింగ్లో దేవాదాయ శాఖ ఆర్కిటెక్టు అట్లనే వాస్తుశిల్పి రాజశేఖర్ కూడా ఈ మీటింగ్లో పాల్గొన్నాడు. స్టేట్ గవర్నమెంట్ ఎప్పటి నుంచో మేడారంలో ఒక మాస్టర్ ప్లాన్ రెడీ చేయడానికి సిద్ధమైంది. దీనికోసమే మొత్తం రకరకాలుగా ప్లాన్లను అడిగింది. ఈ నేపథ్యంలోనే ఈ వాస్తుశిల్పి రాజశేఖర్ అనే ఆయన గద్దెల్ని కూడా vaidika sampradayam ప్రకారం మారుద్దాం అని చెప్పి కొన్ని నమూనాలు ఇచ్చిండు. దాన్ని గవర్నమెంట్ కూడా ఫైనల్ చేసినట్లే తెలుస్తుంది. ఈ నమూనాలు ఒకసారి చూడండి. ఈ నమూనాల్ని చూస్తే పక్కా vaidika sampradayam ప్రకారం ఉన్నాయి. గతంలో ఉన్న చాలా గవర్నమెంట్లు మేడారంలో రకరకాల కొత్త ఆచారాలు ప్రవేశపెట్టడానికి ట్రై చేసినాయి. కానీ ఆదివాసీలు పెద్ద ఎత్తున వ్యతిరేకించడంతో తోకముడిచినాయి. మేడారంలో sammakka saralamma విగ్రహాలు ప్రతిష్ఠిస్తామని, అట్లాగే బాపనోళ్ళని నియమించి అక్కడ పూజలు చేయిస్తామని, ఇట్లా రకరకాల ప్రతిపాదనలు వాళ్ళ ముందులో పెడితే ఆదివాసీలు వాటిని నిర్మోహమాటంగా తిరస్కరించారు. ఎందుకంటే సమ్మక్క సారక్క అనే వనదేవతలకు ఎట్లుంటారో ఎవరికీ తెలవదు. వాళ్లకు మీరు ఒక రూపం ఇచ్చే ప్రయత్నం చేయకండి, వాళ్ళని మేమంతా మనసులలోనే నిలుపుకొని ఆరాధిస్తున్నాం, మీరు రాళ్లలో నిలపడానికి ట్రై చేయకండి అని చెప్పి గట్టిగా వ్యతిరేకించారు. దాంతో అప్పటి గవర్నమెంట్లు ఆగిపోయినాయి. దేవాదాయ శాఖ కూడా చాలా గ్రామ దేవతల టెంపుళ్లలో అక్కడ గ్రామ దేవతల ఆచారాల్ని పక్కకు పెట్టి వైదిక ఆచారాన్ని ప్రవేశపెట్టినా మేడారంలో మాత్రం ఇప్పటి వరకు ప్రవేశపెట్టలేకపోయింది. కానీ ఇప్పుడు ఈ డిజైన్లు చూస్తుంటే తొందరలోనే మేడారంలో aadivaasi sampradayam పోయి vaidika sampradayam వస్తుందేమో అన్న అనుమానం కలుగుతుంది.